సరే, అయితే డైరెక్టర్ గారు మార్పులు ఏం చేయలేదంటారు అయితే?
అంటే మార్పులు చేసే శక్తివంతుడు కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, చేయలేదంటే అతను ఒక రీమేక్ ఒరిజినల్ నుంచి రీమేక్ చేసేటప్పుడు దాన్ని అలా హీరోకు తగినట్టు ఆడియన్స్ కోరుకున్నట్టు అన్వయించడానికి అంత శక్తివంతుడు కాదు కనుక అతను మామూలుగా వెళ్ళిపోయాడు.
విజన్
అది ఆయన ఈయన మరి ఎంతవరకు ఇంటర్ఫైర్ ఎంతవరకు చేయగలరు ఏదో మొత్తం ఈయన కూడా చల్తా హై బాగానే ఉంటుంది అనుకున్నారేమో. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఆడి వాళ్ళ వాళ్ళ ఈ సినిమాని కాదు ఏ సినిమా అయినా ఏ హీరో అయినా భారతదేశం మొత్తం మీద గతంలో లాగా లేరు ఆడియన్స్. ఆడియన్స్ యొక్క మైండ్ సెట్ మారింది, ఇది మీరు గ్రహించాలి, ఇది స్టడీ చేయాలి. గతంలో ఎలా ఉన్నా ఎలా ఉన్నా ముందు చూసేవారు, మీ ఫేసులను బట్టి మీ హీరోయిజం బట్టి ఎలా ఉన్నా చూసేవారు. బా సో బా అది బాగున్నా బాగాలేకపోయినా రెండు వారాలు ఆడేసి తర్వాత దాని రిజల్ట్ తెలిసేది.
చూసేవారు,
ఇవాళ రెండో రోజు రెండు వారాలు కాదు, బాగుంటేనే మీరు కాదు బ్రహ్మదేవుడు వచ్చి యాక్ట్ చేసినా కూడా ఆ బాగుందంటేనే వచ్చే పరిస్థితిలో ఉన్నారు ఆడియన్స్. ఎలాగున్నా సరే ఏదైనా సరే ఆయన ఉన్నాడు చూసేద్దామనే పరిస్థితులు లేరు. కనుక అది మీరు ప్రతి హీరో కూడా మైండ్లో పెట్టుకోవాలి. మన బట్టి చూసేస్తారు, ఎలా ఏమైనా చాలు మన నాలుగు పాటలు మన గంతులు వేసి చూసేస్తారు మనం అనుకుంటే పొరపాటు పప్పులో కాలేసినట్టే. ఈ ఈ రియాలి ఈ రియాలిటీని స్టడీ చేసుకోవాలి. సో ఆడియన్స్ మైండ్ సెట్లో ఇలా మారింది, గతంలో లేదు కనుక మనం దానికి తగినట్టు మనం కష్టపడాలి. మనం కథల విషయంలో చాలా జాగ్రత్త పడాలి. ఏమి చెప్తున్నాం కథలో కొత్తదనంగా, ఏమి చేస్తున్నాం కొత్తగా. ఇవాళ రజనీ ఇన్ని సినిమాలు చేసినాక జైలర్లో రజనీ కొత్త కనపడ్డాడు, అది director credit. Nelson fresh look, ఆ ఫ్రెష్ స్టైల్ ఆఫ్ వర్కింగ్.
fresh look.
రెగ్యులర్గా చూసారా అవన్నీ లేవు సినిమాలో. ఎక్కడో ఒకసారి లాస్ట్ ఒకసారి అలా సిగరెట్ చుట్టేస్తాడు మామూలు, ఆ స్టైల్ ఏమీ లేవు, ఒక డిఫరెంట్గా చూపించారు. ప్రజలు నచ్చింది డిఫరెంట్గా, చక్కటి స్టోరీ టెల్లింగ్, చక్కటి పర్ఫార్మెన్సు. ఎప్పుడో నేను ఈ పర్ఫార్మెన్స్ అయింది ఎప్పుడు ఆరులింది అరువుదురై బిగినింగ్ డేస్లో ఆయన ముళ్ళు మలరం, భువనావరు కేల్వికులి ఇలాంటి సినిమాలు చేస్తున్న ఆరంభ దశలో హీరో చేస్తున్న ఆరులిందు అరువుదురై అని ఒక సినిమా, అంటే ఆరు నుంచి అరవై ఆరు వయసు నుంచి ఆరేళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు ఒక సినిమా. దాంట్లో ఇలా సైలెంట్గా అలా నడవటం, అలా చూడటం, ఆ యాక్షన్ ఇవన్నీ దాంట్లో చూసాం ఆ రోజుల్లో. ఆ తర్వాత నీకంత నీటిలో ఈ స్టైల్ దాన్ని మళ్ళీ అతను ఇంకో రకంగా ఏజ్ పాయింట్లో పెట్టి తీశాడు. సూపర్గా ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేశారు. సో ఇవాళ మనం ఏం కొత్తగా చూపించాలి వాళ్ళకి, మనకి మనం చూసే చూసేస్తారు ఏం కొత్తగా చూపించాలి. At the same time T D S కాకుండా మనం ఎదురు చూసే మనం ఎదురు చూసేది ఉండాలి, కొత్తదనం ఉండాలి. ఇది ప్రతి హీరో కూడా ఆలోచించుకోవాల్సింది, ఆలోచించుకోవాలి. అది చేయకపోతే దెబ్బతింటారు. ఆయన ఇప్పుడు షారూఖ్ ఖాన్ ఉన్నాడు, అన్ని వరుస దెబ్బతిన్నాడు. అదేదో గుర్తించి ఇక్కడ మనం వేరే రకంగా చేయాలంటే మొన్న
పటానా సార్?
పటాన్ లేకపోతే
అది ఆయన ఆహార్యం కూడా చేంజింగ్ ఉంది సార్ మొత్తం
అది ఇప్పుడు ఆడియన్స్ కోరుకుంటుంది, చూస్తున్నారు స్టైల్ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా చెప్తాను.
స్టైల్.
ఆడియన్స్ మైండ్ సెట్ చేంజ్. గతంలో లాగా ఎగబడి నాకు నచ్చిన మొహం ఆయన ఉంటే చాలు నేను ఎగబడి చూసేస్తాననే రోజులు పోయినాయి. ఎందుకంటే ఈవెన్ క్లాస్ కూడా మారారు. యూత్ కూడా గతంలో లాగా ఎడ్యుకేషన్ లేని యూత్ ఫ్యాన్స్ అని మూర్ఖంగా పరిగెత్తారు. ఇవాళ చదువుకున్న వాళ్ళు యూత్ బాగా మ్యాక్సిమం ఎడ్యుకేషన్ పెరిగింది. పెరగబట్టి వాళ్ళు కూడా ఈ గతంలో లాగా మూర్ఖత్వంగా ఫ్యాన్ ఫ్యాన్స్గా లేరు. మూర్ఖంగా అభిమానులుగా ఉన్నారో తప్పితే ఫ్యాన్స్గా లేరు. అభిమానులకు ఫ్యాన్స్కి తేడా వేరు. అభిమానులు అనేవాళ్ళు అభిమానిస్తారు, వాళ్ళ మంచిని చూసుకుంటూ పోతారు మంచిగా మంచి దారిలో. ఫ్యాన్స్ అనేవాళ్ళు ఫెనటిక్స్ అనే వార్తలు నుంచి వచ్చిన మూర్ఖులు, వాళ్ళకి గుడ్డి చేలోబట్టు మూర్ఖత్వం తప్పితే ఇప్పుడు ఉండదు. అలాంటి ఫ్యాన్స్ తక్కువ ఇవాళ, అభిమానులు ఎక్కువ. ఆ రోజుల్లో ఫ్యాన్స్ ఎక్కువ, అభిమానులు తక్కువ. ఇవాళ అభిమానులు ఎక్కువ అయ్యారు, కొంచెం డీసెంట్ క్లాస్గా ఆలోచించే వాళ్ళు అయ్యారు. ఆ మూర్ఖమైన ఫ్యాన్ ఫ్యాన్స్ తగ్గిపోయారు. కనుక హీరోలు ఆలోచించుకోవాలి. హీరోలే కాదు, ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఇండస్ట్రీ మొత్తం మన ఎంతసేపు మనం ఆలోచిస్తున్నాం. ఆడియన్స్ మైండ్ సెట్ని స్టడీ చేయకపోతే ప్రయోజనం లేదు. ఆడియన్స్ మైండ్ సెట్ ఇవాళ మారింది, మారింది, మారింది. వాళ్ళు ఏ సినిమాని ఎందుకు చూస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. ఏ సినిమాని ఎంత పెద్ద హీరోలను ఎందుకు చూడట్లేదు, మామూలు సినిమా చిన్న సినిమా అయినా బాగుంటే ఎందుకు చూస్తున్నారు. So they want good picture, not familiar faces.
Sir సినిమాలో పెద్ద పెద్ద సెట్లు వేస్తారు అనుకుంటా సాంగ్స్ లో కూడా, ముఖ్యంగా తమన్నా కానీ కీర్తి సురేష్ వాళ్ళందరూ ఏ విధంగా ఉంది సార్? ఏ విధంగా వాళ్ళు ప్లస్ అయినా ప్లస్ అయ్యారు సినిమా కానీ ప్లస్ అయ్యారు వాళ్ళు?
దీంట్లో దీంట్లో ప్లస్ ఏముందమ్మా, రొటీన్ మిక్స్ అయ్యారు అంతే.
భోళాశంకర్
వాళ్ళ వల్ల స్పెషల్గా అడిషన్ నాకైతే ఏం అనిపించదు.
ఆ సుశాంత్ని చూస్తే అలవైకుంఠపురంలో ఆ సెట్, ఆ కపులు, ఆ కో స్టార్, ఆ డాన్స్ అట్లా అనిపించింది సార్. అలా ఏమైనా ఉందా సార్?
నాకు సాదా సీదాగా అనిపిస్తుంది అబ్బా.
అంతే పెద్దగా
అంతే, మా మా పెద్దగా ఆకట్టుకునే సన్నివేశం కానీ, ఆకట్టుకునే పర్ఫార్మెన్స్ కానీ, ఆగా అమ్మా ఏముంది అనిపిస్తాను కానీ ఎక్కడ నాకు అనిపించదు. సాదా సీదాగా వెళ్తాను, ఓకే ఓకే గుడ్ మూవీ అంతే, ఓకే మూవీ అంతే చెప్తే అమ్మాయి ఈ చూడకపోతే థియేటర్లో చూడకపోతే ఓడిఎస్ కాదు, థియేటర్కి వెళ్ళి చూడాలి ఆ సినిమా అన్న ఫీల్ వేరు. ఈ సినిమా థియేటర్లో చూడాలి అని ఆ ఫీల్ వేరు. ఓకే, తర్వాత ఎవరన్నా ఎలా ఉంది అంటే కూడా వెళ్ళి పరిగి చూడు. గతంలో మామూలుగా చెప్పారు చూడండి థియేటర్ బ్రహ్మాండంగా సినిమా అంటారు, తప్పకుండా చూడాలి థియేటర్లో.
తప్పకుండా చూడాలి, మిస్ అవుతారు.
ఇప్పుడు ఓకే వీలైతే చూడండి, లేకపోతే రేపు ఓటీటీలో చూసుకోవచ్చు అంటే.
ఫైనల్ గా మెగాస్టార్ గారి గురించి ఏం చెప్తారు సార్?
మెగాస్టార్ కన్నా చెప్పి ఏముంది ఆయన చేసేది ఏముంది, ఆయన ఆయన కష్టం ఆయన పడుతున్నాడు, ఆయన చేయాల్సి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు.
నూట యాభై నాలుగో సినిమా ఆయనది, ఇంకా నిర్ణయం ఎలా తీసుకోమంటారు?
నిర్ణయాలు ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం, గతంలో తీసుకున్న నిర్ణయాలు ఈ మూడు సినిమాలు, ఈ ఆచార్య, గాడ్ ఫాదర్, ఇది మూడు కూడా ఏదో తన ఏజ్కి తగినట్టు కొంచెం కొంచెం వయసుకు తగ్గ పాత్రలుగా ఎలా వెళ్ళాలి అని అనుకున్నాడు ఆయన.
ఆచార్య, గాడ్ ఫాదర్
అనుకుని డబ్బింగ్ల మీద వాటి మీద పడ్డాడు, రీమేక్ల మీద పడ్డారు.
రీమేక్లో
అది వర్కౌట్ కదా.
వర్కౌట్ అవ్వట్లేదు. అది ఆ రెండు సినిమాలు ఎప్పుడైతే వర్కౌట్ అవ్వలేదు, అందుకని రూట్ మార్చి ప్రజలు అంటున్నారు, నాయన నువ్వు వయసు అయిపోయిందని మీరు అనుకుంటాం కాదు, నీకు నీకు ఏ వయసు అయిందో మాకు అనవసరం, మాకు కావాల్సింది నీ నుంచి ఇది ఎంటర్టైన్మెంట్, చలాకితనం కావాలి, మాకు అది కావాలి, నువ్వు అది ఇస్తే చూస్తాం, లేకపోతే నువ్వు ఇది ఇస్తే మే మాకు అవసరం లేదు అన్నట్టు రిప్లై ఇచ్చారు అక్కడ ప్రాక్టికల్గా.
ఎంటర్టైన్మెంట్, చలాకితనం సినిమా.
సో దాంతో ఆయన వాల్టేరు వీరయ్యలో ఓ ఆడియన్స్ మన కోరుతున్నది ఇది, ఆడియన్స్ అంటే అభిమానులు కాదు, మామూలు ప్రజలు కోరుకు ప్రేక్షకులు కోరుకుంటుంది ఇది అనమాట అని దానికి తగినట్టు జోష్ యాడ్ చేసి తీశారు, హిట్ కొట్టారుగా. అంటే ప్రజలకు కావాల్సింది ఇవ్వాలి కానీ మనకు మనకు వచ్చింది మనకు నచ్చింది మనకు నచ్చింది ప్రజలకు నచ్చమని బలవంతం చేయలేము. ఆ రోజుల్లో జరిగేది. ఆ రోజుల్లో ఎందుకంటే యాటిట్యూడ్ ఇలా ఉందంటే హీరోలకి మధ్యకాలంలో గతంలో ఏంటంటే నాకు నచ్చింది నేను చేసేవాడిని, నా ఫ్యాన్స్ నా ఆడియన్స్ నేను నచ్చింది చేశాను కనుక చూసేవారు, ఎలాగున్నా చూసేవారు, బాగున్నా లేకపోయినా చూసేవారు, మూడు ఒకటికి పది మాటలు చూసేవారు. ఇవాళ మొదటిసారి చూడటానికి ఆలోచిస్తున్నాడు, ఇక నాలుగు సార్లు ఎక్కడ చూస్తాడు కదా. ఇవన్నీ ఆడియన్స్ మైండ్ సెట్ మారింది, అవుట్లుక్ మారింది, వాడి మిగతా ప్రపంచాన్ని చూస్తున్నాడు, ప్రపంచంలో అనేక సినిమాలు చూస్తున్నాడు. నెట్లో కొడితే కొరియన్ లాంగ్వేజ్ కాని నుంచి రష్యన్ అన్ని లాంగ్వేజ్ సినిమాలు వస్తున్నాయి. సో వాడు విజన్ పెరిగింది, వాడు విజన్ పెరిగింది, వాడు మా మైండ్ సెట్ మారింది. ఈ మన దృష్టిలో పెట్టుకుని తీయాలి సినిమాలు. ఊరినే మన ఫేస్ ఉంటే చూసేస్తారు అనుకుంటే భ్రమ.